అవును, వదంతులు అమాయకుల ప్రాణాలని బలి తీసుకుంటున్నాయి. నిన్న అంటే బుధవారం ఇరవై రెండవ తేదీన మహారాష్ట్రలోని జల్గావ్ జిల్లాలో జరిగిన ఘోరమైన రైలు ప్రమాదం జరిగిన విధానాన్ని చదివిన తర్వాత నాకైతే ఇలాగే అనిపిస్తుంది, వదంతులు అమాయకుల ప్రాణాలని తీస్తున్నాయని. మహారాష్ట్రలోని జల్గావ్ జిల్లాలో ముంబై వెళ్తున్న ఎక్స్ప్రెస్ నుంచి చక్రాల నుంచి ఏవో చిన్నపాటి నిప్పు రవ్వలు వచ్చాయని చెప్పేసి వెంటనే చైన్ లాగేసి ఆ బోగిలో ఉండే వాళ్ళందరూ ఒక్కసారిగా దూకేశారు. వాళ్ళు దూకడం ఎక్కడ దూకారంటే ఎదురుగా ఉండే పట్టాల మీద దూకారు. అదే సమయంలో ఢిల్లీ నుంచి బెంగళూరు వెళ్ళే కర్ణాటక ఎక్స్ప్రెస్ దాదాపు నూట నలభై కిలోమీటర్ల వేగంతో వస్తుంది. ఆ ఎక్స్ప్రెస్ వీళ్ళ మీద నుంచి వెళ్ళింది. అంతే, పన్నెండు మంది తునా తునకలైపోయారు. కాళ్ళు చేతులన్నీ ఎగిరిపోయి అక్కడ దృశ్యమంతా భయానకంగా మారింది. ఒక్కసారిగా పన్నెండు మంది ప్రాణాలు బలి బలైపోయాయి. దీనికి కారణం ఏమిటి? వాస్తవానికి రైలు ఏమి భోగ్యం తగలపడిపోలే, కానీ భోగే తగలపడిపోయినంత విధంగా అక్కడ కొద్దిమంది వ్యక్తులు ఆ విధంగా కేకలు వేయటం తోటి మిగిలిన జనాభా అంతా కూడా ఒక్కసారిగా దూకేశారు. ఇక్కడ ఏంటంటే కనీసం అదిగో పులి అంటే అది కనీసం పులా కాదా అని ఒక్క క్షణం అట ఆలోచించే పరిస్థితి లేకుండా ఉంది. దానివల్లే ఈ విధంగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈడ వాస్తవంగా ప్రాథమిక విచారణలో తేలింది ఏమిటంటే కింద యాక్సెల్ నుంచి చక్రంలో నుంచి చిన్నపాటి నిప్పు రవ్వలు వచ్చి స్మోక్ వచ్చింది. ఇవి ఎలా వచ్చి ఉంటుంది అని తర్వాత ప్రాథమిక విచారణలో ఏం తెలిసింది అని అన్నప్పుడు, అంటే రెండు బోగీల మధ్య బ్రేక్ సిస్టమ్ జామ్ అవడం వల్ల కానీ లేదా ఆ యాక్సెల్ యొక్క రాపిడి వల్ల కానీ చిన్నపాటి రవ్వలు వచ్చాయి, లేదా దాని రవ్వల నుంచి స్మోక్ వచ్చింది అంతేను. అక్కడ ఎలాంటి రైలు I mean మంటలు అనేది వ్యాపించలేదనేది ప్రాథమిక విచారణలో తేలింది. కానీ ఎలాంటి మంటలు లేకుండా చిన్నపాటి రవ్వలకి అంటే కొద్దిమంది అలా భయంతో ఆ టైంలో సహజంగా ఎవరమన్నా నేనున్నా మీరున్నా కూడా ఖచ్చితంగా ప్రాణ భయం అనేది ఉంటుంది, ప్రాణాన్ని రక్షించుకోవాలని ఉంటుంది. కానీ కానీ కనీసం అంటే కనీసం కొన్ని సెకండ్ల పాటైనా అక్కడ ఏం జరుగుతుంది అనేది తెలుసుకునే ఇది మనం విచక్షణ చూపించలేకపోతే ఇలాంటి పరిస్థితులు ప్రమాదాలు జరుగుతుంటాయి. మొన్న తిరుపతిలో జరిగింది కూడా అదే కదా. వైకుంఠ ఏకాదశికి దర్శ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనాని కోసం అక్కడ వేచి ఉన్నారు భక్తులు. కొన్ని గంటల పాటు వేచి ఉన్నారు. అక్కడ గేట్లు వేసి ఉన్నాయి.
టికెట్ల కోసం వేచి ఉన్నారు. అయితే ఈ లోపు అక్కడ ఆ పార్కులో వేచి ఉన్న వాళ్ళలో ఒకరికి ఏదో అస్వస్థత రావడం, అతన్ని హాస్పిటల్కి చేర్చే క్రమంలో గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. అంతే, ఆ గేట్లు అక్కడ ఎవరో టికెట్లు ఇస్తున్నారని ఒకరిద్దరు అలా అనడంతో మొత్తం వందల మంది ఒక్కసారిగా గేటు వైపు దూసుకొచ్చేసి ఒక్కసారిగా రావడంతో తొక్కిసలాట జరిగి అక్కడ ఆరు మంది చనిపోవడం జరిగింది. ఇక్కడ కూడా అదే కదా, కనీసం టికెట్లు ఇస్తున్నారా లేదా, ఎందుకు గేట్లు తీస్తున్నారా అనేది ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం కూడా అక్కడ ఆలోచించే పరిస్థితి లేకుండా పోయింది. అంటే అక్కడ అంటే ఏం చేస్తున్నారు, ఇక్కడ గుంపులో సమూహంలో ఏదో ఒకరిద్దరు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేసుకోకుండా, నిర్ధారణ చేయకుండా ఒకసారిగా వాళ్ళు పెద్దగా కేకలు వేయటంతో మిగిలిన జనాభా కూడా అది దాంట్లో వాస్తవం ఎంత అనే దాన్ని గ్రహించకుండా ఒక్కసారిగా దాంట్లో వాళ్ళ ఆ ముందు వాళ్ళని అనుసరించటం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందుకే నాకు అనిపించింది వదంతులు పుకార్లు చాలా ప్రమాదము. కాబట్టి కొద్దిమంది ఎవరైనా కొద్దిగా ఆలోచించాలా, ఏదైనా ఒకటి మనం నిర్ధారణ చేసుకోకుండా ఒక్కసారిగా ఒక వార్తని జనాల్లో స్ప్రెడ్ చేయడం ఎంత ప్రమాదకరమైన పరిస్థితికి దారితీస్తుంది చూడండి. ఇక్కడ నిజానికి వాళ్ళు ప్రయాణిస్తున్న రైలు ఏమి పెద్ద ప్రమాదానికి గురికాలేదు, కాకపోయినా కూడా ఆ రైల్లో ప్రయాణించే పన్నెండు మంది అమాయకులు అక్కడ అంత భయానకంగా మృత్యువాత పడ్డారంటే దీనికి పుకార్లు కాదా, వదంతులు కాదా? ఒకసారి మనం ఆలోచించాలి. అంటే ఇక్కడ నేను రెండు అంశాలు ఏంటంటే, ఆ పుకార్లు పుట్టించే వాళ్ళు అంటే వాళ్ళు కావాలని చేస్తున్నారా లేదా అనేది వాంటెడ్గా క్రియేట్ చేసే వదంతులు ఒక టైప్ అయితే, అంటే వాళ్ళకు తత్తరపాటు జనాల మందరి మీద రుద్దడం అవుతుంది. వాళ్ళు ఆ విధంగా జనాల్లోకి ఆ వార్తని తీసుకెళ్లే ముందు వాళ్ళు అక్కడ వాళ్ళు ముందుగా ఉన్న వాళ్ళు, దగ్గరగా ఉండే వాళ్ళు ఆడ ఏం జరుగుతుందో మొదట చూసిన వాళ్ళు ఒక్క సెకండ్ ఆడ వాస్తవం ఏంటనేది గమనించకుండానే ఒక్కసారిగా అదో పులి అని పెద్దగా కేకలేస్తే ఆ పక్క నుండేవాడు ఆ పులా కాదా అని చూసుకోకుండా వెంటనే వాళ్ళని అనుసరించడం అంటే చూడండి ఎంత భయానకమైన దృశ్యానికి కారణమవుతుందో చూడండి. ఇది ఫ్రెండ్స్ నేను ఈ చెప్పాలనుకున్నది. అంటే వదంతులు పుకార్ల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వదంతులు పుట్టించే వాళ్ళు నిజానికి చూడండి అది ఎంత ప్రమాదానికి దారితీస్తుందని ఒకటి ఆలోచించాలా. ప్లస్ అక్కడ ఉన్నప్పుడు సమూహంలో ఏదైనా ఒక వార్త అలా గుప్పుమన్నప్పుడు మనం దాని యొక్క వాస్తవాలు తెలుసుకొని మనం స్పందించడానికి కాస్త సంయమనం పాటించాలా అనేది రెండు అంశాలు నేను ఇక్కడ చెప్పాలనుకున్నది.